ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక భక్తుడు చెప్తున్న మాట, నీ భక్తులు నీ రాజ్య ప్రభావమును గురించి చెప్పుకొందరు. మనను సృష్టించిన సృష్టికర్త అయినటువంటి దేవుడు మానవుడిగా ఈ లోకానికి వచ్చిండు. ఆయన క్రీస్తు. ఆ క్రీస్తు యొక్క రాజ్య ప్రభావము, ఆ రాజ్యములో దేవుడు, దేవుని దూతలు, ఆయన యొక్క మహిమ ప్రభావము ఆ స్థలములో నిలిచి ఉంటాయి. అందుకే దానిని గురించి ఆయన భక్తులు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు, క్రీస్తు మార్గంలో నడిచేవారు, క్రీస్తు బిడ్డలుగా జీవించేవారు ఆయన యొక్క పరలోక రాజ్య ప్రభావమును గురించి మాట్లాడుకోవాలి. ఆయన పరలోక రాజ్య నివాసమును గురించి మాట్లాడుకోవాలి. ఆయన యొక్క శౌర్యమును గురించి మాట్లాడుకోవాలి. ఆయన చేసిన కార్యముల గురించి మాట్లాడుకోవాలి. ఆయన చేసిన గొప్ప కార్యముల గురించి మనం చెప్పుకోవాలి. అంతేకాని ఈ లోకమును దేవుడు ఈ భూమి ఆకాశములు ఇందులో సమస్తమును సృష్టించిండు. ఆయన సృష్టికర్త. ఆ సృష్టికర్తను గురించి మాట్లాడుకోవాలి. కానీ ఈ లోకములో ఈ లోక రాజ్యాల గురించి, ఈ లోక అధికారుల గురించి, లోక అనధికారుల గురించి, గొప్పవారి గురించి, ఎండి బంగారముల గురించి, ఈ లోకంలో ఉన్నటువంటి నానా విధమైనటువంటి మరి సృష్టిలో ఉన్నటువంటి సమస్తమును గురించి కాదు మనం మాట్లాడుకునేది. మనల్ని రక్షించిన రక్షకుడైన యేసు క్రీస్తుని గురించి మాట్లాడుకోవాలా. ఆయన పరలోక రాజ్యములో మనల్ని ప్రవేశింపజేయటం కోసము తన ప్రాణములను మన కోసం అర్పించి ఈ గొప్ప రక్షణ మనకు కలగజేసిండు కనుక ఆయనను గురించే మనం ఆలోచించుకోవాలా, మాట్లాడుకోవాలా. అదే ఈనాడు మనం కోరుకునేది. ఆమేన్.